రైతులందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో ఇప్పుడు మంతా తుఫాన్ వచ్చి రైతులకు చాలా నష్టాన్ని అయితే చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ వీడియోలో మనము కొన్ని పంటలను అయితే చూద్దాము. అంటే ఈ యొక్క తుఫాన్ వచ్చి మన రాష్ట్రంలో ఉన్న రైతన్నలను ఎలా కన్నీరు మిగిల్చిందని చెప్పి మనమైతే కొన్ని పంటలను ఈ వీడియోలో చూద్దాం అనమాట. ఇదండి, ఇది వరి వరి పొలం అనమాట. ఇది ఇది వచ్చేసి మిరప. చూడండి, నీళ్లు మన సార్లు ఉంటాయి కదా, మిరప సార్లు ఎలా నిలబడ్డాయో. ఇప్పుడు రైతులు కనీసం వెళ్ళడానికి కూడా లేదనమాట ఆ పొలంలోకి. చూడండి, అసలు మనము కింద నుంచి అంటే ఈ వారం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు నీళ్లు సార్లల్లో ఎలా నిలబడ్డాయో, ఈ యొక్క మనకు అది ఎంత మేర మన పంట మళ్ళీ తిరిగి మామూలు స్థితికి వస్తుందో ఇక్కడ చూడండి. అసలు ఈ చివర అయితే పంటలు మొత్తం నీళ్లు నిలబడ్డాయి. చివర అసలు పంటే కనిపించట్లేదు ఈ చివర. అలాగే యువతల సైడ్ అయితే ఇటు సైడ్ అయితే కనుక మనకు వీరు శనగ అయితే వేయడం జరిగింది. పూర్తిగా అసలు పంటే లేదనమాట, మొత్తం నీళ్లు నిలబడ్డాయి పొలంలో. చూడండి, అసలు మన పొలంలో వచ్చేసరికి మొత్తం నీళ్లు నిలబడ్డాయి అన్నమాట పొలంలో. ఇది మొక్కజొన్న పొలము. ఈ మొక్కజొన్న మనము ఇదైతే వీరు అంటే వర్షాలు రాకపోతే కనుక కోసి మనకు వీరు ధాన్యాన్ని అమ్ముకోవాలని చెప్పి అనుకున్నారు. కానీ వర్షాలు రావడం వలన అలాగే పొలంలో ఉంచేశారనమాట. కాబట్టి ఈ వర్షానికి నా అంటే తడిసిపోయి అలాగే ఆ కంకుల మీదనే మళ్ళీ విత్తనాలు మొలకెత్తడం జరిగిందనమాట ఈ మొక్కజొన్న. వీరైతే ఇటు సైడ్ నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇప్పుడు ఇది చూడండి పడిపోయింది ఒక చోట మొక్కజొన్న. ఇప్పుడు ఈ మనకు ఈ పొలము కోసేశారు. ఈ పొలం వచ్చేసరికి మనకైతే కనుక మొక్కజొన్న చూడండి, ట్రాక్టర్లు తిరిగి నీళ్లు ఎలా నిలబడ్డాయి. ఇదండి శనగ శనగ పొలము. చూడండి ఎంత అంటే నీళ్లు నిలబడి పొలాల్లో మనకు అసలు రైతన్నలు తిరిగి కోలుకునే పరిస్థితి కూడా లేదనమాట. అంత దారుణంగా ఈ యొక్క తుఫాను మన రైతన్నలను అయితే దెబ్బతీసింది. ఇది వరి పొలం అండి. చూడండి, అట్లా అంటే ప్యాచులు ప్యాచులు అనమాట. అంటే మనకు ఒక చోట అంతా ఒకేసారి వరి కింద పడిపోవడము. చూడండి, ఇక్కడ అంతా గుంత మాదిరి కనిపిస్తుంది కదా, ఒకే చోట అక్కడంతా పడిపోయిందనమాట. అంటే గింజలు మనకు వీరు ఈ రైతులు ఏంటంటే కనుక మనకు తొందరగా సోయింగ్ చేసింటారు అనమాట. అంటే ట్రాన్స్ప్లాంటింగ్ తీసుకొని వరి నాట్లు వేయడం జరగడం వలన ఈ గింజలు తొందరగా వచ్చి మనకు అవి బరువు ఈ వానలకి మనకు ఆ యొక్క పంట బరువు తట్టుకోలేక పడిపోవడం జరిగింది. చూడండి ఎట్లా పడిపోయిందో అంటే ప్యాచులు ప్యాచులు లాగా పడిపోవడం జరిగిందనమాట ఫీల్డ్లో.
అలాగే చాలామంది రైతులు అంటే మన తూర్పుగోదావరి, శ్రీకాకుళం, నెల్లూరు, తిరుపతి ఆ యొక్క జిల్లాలో ఉన్నటువంటి రైతుల పొలాలు అయితే కం అంటే పూర్తిగా మనకు పడిపోయాయి అన్నమాట. పూర్తిగా ఇలా నేను ప్యాచులు గుంతలు చూపిస్తున్నాను కదా, అట్లా మొత్తం పడిపోయి వాటి మీద నీళ్లు నిలబడి అసలు తిరిగి మనము మళ్ళీ కట్టుకునే పరిస్థితి కూడా లేదనమాట ఈ వరి పొలాలలో. అలాంటి రైతులు అయితే ఇంకా వారి పరిస్థితి వర్ణనాతీతం అనమాట. మనము ఏం చెప్పలేము కూడా. వారిని గవర్నమెంట్ వారు వారైతే ఆదుకోవాలి. ఇది మొక్కజొన్న పొలం అండి. ఇది శనగ. ఇది శనగ పొలంలో మనకు ఈ ఈ పొలంలో మాత్రమే అంటే నీళ్లు నిలబడలేదనమాట. ఇది మనకు రోడ్డు చివరన ఉన్నటువంటి పొలము దాదాపు. అంటే ఈ రైతు ఏంటి అంటే కనుక నీళ్ళను ఏమైనా బయటికి అంటే వేరే పొలంలోకి అట్లా కాలువల ద్వారా ఏమైనా పంపించాడేమో. ఇంకా కొన్ని చోట్ల అయితే కనుక అసలు గింజలు కూడా మొలకెత్తలేదు. అసలు చూడండి, వరకు నీరు పొలంలో నిలబడి గింజలు కూడా మనకు మొలకెత్తే అవకాశం లేదనమాట. ఇది మినుము అండి ఈ యొక్క పొలము. ఇప్పుడు ఈ మినుము పంట ఎలా దెబ్బతినిందో చూద్దాము. ఈ రైతు ఏంటంటే కనుక మనకు అంటే హార్ అంటే వర్షాలకు ముందు అంతా పంటను కోసి కొంచెం అంటే సాళ్ళల్లో కుప్పలు కుప్పలుగా అలాగే పెట్టడం జరిగిందనమాట. ఈ సాళ్ళల్లో అలాగే కుప్పలు పెట్టిన పంట నుంచి మనకు అంటే విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాల నుంచి మళ్ళీ మొలకలు రావడం జరిగిందనమాట. చూడండి, ఇప్పుడు నేను ఇప్పుడు ఈ పంట నుంచి మా అక్కడే మొలకలు రావడం అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇట్లా మనకు ఈ రైతు అయితే దాదాపుగా ఒక పది ఎకరాల్లో ఈ యొక్క మినుము పంట వేసి ఈ మొంథా తుఫాన్ వలన పంటను అక్కడే వదిలేసి చాలా నష్టపోవడం జరిగిందనమాట. చూడండి, మొలకలు ఏ విధంగా కనిపిస్తున్నాయో ఆ వదిలేసిన అంటే పంట మీద మనకు తుఫాన్ రావడం వలన రైతులు ఎంత నష్టపోయారనేది మనము ఈ యొక్క మినుము అలాగే వరి, మొక్కజొన్న ఈ పంటలను చూస్తే తెలుస్తుంది. ఇదండి అదొక మినుము ఫీల్డ్ మొత్తం నష్టపోవడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా ఈ యొక్క ఫోటోలో మన మొక్కజొన్న ముందే కోసింటారు కదా, ఆ రైతులు మనకు ఇలా పట్టలు కప్పుకొని వారి యొక్క ధాన్యాన్ని అయితే కాపాడుకుంటున్నారు. చూడండి, ఈ ఇక్కడ కూడా మనకు రైతులు అందరూ కూడా వారి యొక్క ధాన్యాన్ని ఇలా పట్టలతో, అలాగే వర్షాలు తగ్గిన తర్వాత మనకు రైతులైతే ఇలా చేసి అవి తడి పోయేలాగా ఆరబెడుతున్నారనమాట. చూడండి, మనకు రైతులు అంటే పూర్తి తడిగా ఉంటే కనుక ఆ తడిలో ఉన్నటువంటి గింజలు మళ్ళీ మొలకెత్తకుండా రైతులు ఈ విధంగా అయితే కష్టపడుతున్నారు. అంటే తీవ్రంగా నష్టపోకుండా కొంచెమైనా మనం కాపాడుకుంటే మన పెట్టుబడి ఖర్చులైనా వస్తాయని చెప్పి మా వారు తిరిగి మళ్ళీ ఇట్లా చేసుకుంటున్నారు. చూడండి, ఇది అయితే వరి పొలాలు అన్నమాట.
అసలు చాలా దారుణంగా మన ఈ యొక్క తుఫాన్ అయితే రైతులను ఇంత వారి యొక్క కన్నీరును మిగిల్చిందనమాట. రైతులకు అసలు మళ్ళీ తిరిగి అంటే కట్టుకోలేని, అంటే పంటను తిరిగి మళ్ళీ నిలబెట్టుకోలేని పరిస్థితి అనమాట ఇది. ఇదండి ఈ మనకు మొంథా తుఫాన్ వల్ల రైతులు ఏ విధంగా నష్టపోయారని చెప్పి నేను ఈ యొక్క చిన్న వీడియో ద్వారా మీ అందరికీ చూపెట్టడం జరిగింది. ఇది చిన్న వీడియో మాత్రమే అండి. ఇంకా చాలా అంటే చాలా తీవ్రంగా రైతులు నష్టపోవడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.